ఈ 5 ఇయర్స్లో నేను 3 టైమ్స్ నా క్యాటిల్ ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవ్వకుండా ఉండదు చూశాను. ఇన్సూరెన్స్ క్లెయిమ్ టైంలో నాకు వచ్చే ఆన్సర్స్ ఏంటంటే డాక్యుమెంట్ సరిగ్గా లేవు అని, వెటనరీ కరెక్ట్ రిపోర్ట్ ఇవ్వట్లేదు అని, టైం అయిపోయింది అని. ఇంకా వర్స్ట్ థింగ్ ఏంటి అంటే ఫోన్ కాల్స్ పిక్ చేయకపోవడం. హుదూద్ టైంలో నాకు తెలిసిన ఒక ఫార్మర్ 50 క్యాటిల్ ఫామ్ బ్రేక్ అయిపోయింది అంట. Not even single cattle బతకలేదు అని చెప్పారు. సో ఆ టైంలో ఇన్సూరెన్స్ కంపెనీ అతనికి క్లెయిమ్ అవ్వలేదు. అతను ఆ రోజు తీసుకున్న డెసిషన్, నేను ఇంక ఇక్కడి నుంచి ఈఎంఐ కట్టను, because నాకు ఫామ్ లేదు, నేను కట్టిన ఇన్సూరెన్స్ కంపెనీ నాకు రెస్పాండ్ అవ్వట్లేదు అని. ఆ తర్వాత తను లీగల్గా వెళ్ళి 1 ఇయర్ స్ట్రగుల్ చేస్తే అతనికి తన ఇన్సూరెన్స్ డబ్బులు వచ్చాయి. బట్ ఈలోపు అతనికి జరిగిన డ్యామేజ్, మంత్లీ ఇన్కమ్ మిస్ అయింది, సిబిల్ మిస్ అయింది, ఇప్పుడు లోన్స్ తీసుకోవడానికి ఎలిజిబిలిటీ మిస్ అయింది. That was very brutal. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఏంటి అంటే ఎవ్రీ ఇయర్ నేను 1,60,000 నుంచి 2 lakhs వరకు నేను ఇన్సూరెన్స్ కడతాను, విచ్ నాకు 2 కొత్త క్యాటిల్ రావచ్చు. బట్ ఏదైనా న్యాచురల్ డిజాస్టర్ జరిగితే ప్రతి మచ్ రెడీగా ఉండాలి అని చెప్పి మనం ఇన్సూరెన్స్ చేయించుకుంటాం. నేను ఎవ్రీ ఇయర్ వీలైనంత వరకు క్లెయిమ్ రాకపోతే కంపెనీని మార్చేస్తుంటానండి. ఇప్పటికీ 3 కంపెనీలు మార్చాను. బట్ ఈ రోజుకి కూడా క్లెయిమ్ జరిగితే నాకు డబ్బులు వస్తాయని నమ్మకం లేదు. చాలా మంది ఫార్మర్స్ ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవ్వదులే అని చెప్పి అసలు ఇన్సూరెన్స్ చేయించడమే మానేస్తున్నారు. బట్ లైవ్ స్టాక్ లో 90% ఫార్మర్స్ ఇన్సూరెన్స్ మీద ఆధారపడి వ్యాపారం చేయాల్సిందే. సో ఇక్కడ నా ఓపెన్ ఛాలెంజ్ ఏంటి అంటే, ఈ వీడియో చూస్తున్న any general insurance company or agent కానీ మీరు క్లెయిమ్ జరిగినప్పుడు ఖచ్చితంగా నించుంటారు అనే నమ్మకం మాకు ఇస్తే ఫార్మర్స్ అందరం కలిసి ఎవ్రీ ఇయర్ కంపెనీకి ఇన్సూరెన్స్ పే చేస్తాం. ఎవరైనా జనరల్ ఇన్సూరెన్స్ ఏజెంట్స్ ఉంటే ప్లీజ్ do comment. మేము మీ అందరికీ టచ్లోకి వస్తాము. Thank you.